అందరికీ నమస్కారం. మన ఇళ్లల్లో అందంగా కనిపించే మొక్కలు కేవలం అలంకార వస్తువులేనా? లేదంటే వాటి వెనక మనకు తెలియని ఆరోగ్య రహస్యాలేమైనా దాగున్నాయా? ఈరోజు మనం మన ఇంట్లోని ఈ పచ్చదనం మన జీవితం మీద ఎలాంటి అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుందో వివరంగా చూద్దాం. మనందరి జీవితం ఇప్పుడు ఉరుకుల పరుగుల మయం కదండి. ఆఫీస్ టెన్షన్లు, ఇంటి పనులు, బయటి కాలుష్యం, అమ్మో, వీటన్నిట్నీ మధ్య మనకంటూ కాస్త ప్రశాంతత దొరకడమే పెద్ద కష్టమైపోయింది. మనం ఎక్కువ సమయం గడిపే మన ఇల్లే మనకు ఓదార్పునివ్వకపోతే ఇంకెలా చెప్పండి? అవునండి, ఈ సమస్యలన్నింటికీ ఓ సులువైన, చాలా అందమైన పరిష్కారముంది. అదేంటంటే మన ఇంట్లో ఓ చిన్న మొక్కను చేర్చుకోవడమే. వినడానికి సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఒక చిన్న మొక్క మన జీవితంలో ఎంత పెద్ద పాజిటివ్ మార్పును తీసుకురాగలదో ఇప్పుడు మనం చూద్దాం. పదండి, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. సరే, మొట్టమొదటగా మొక్కలు మన మానసిక ఆరోగ్యం మీద ఎలాంటి మ్యాజిక్ చేస్తాయో చూసేద్దాం. ఎందుకంటే మనస్సు బాగుంటేనే కదా అన్నీ బాగుండేది. ఆ మొక్కల పచ్చదనాన్ని చూడగానే మనసుకు ఎంత హాయిగా అనిపిస్తోందో కదండి. అది కేవలం మన ఫీలింగ్ మాత్రమే కాదండోయ్, దాని వెనుక సైన్స్ కూడా ఉంది. మొక్కల్ని చూసినప్పుడు, వాటితో కాస్త సమయం గడిపినప్పుడు మన బ్రెయిన్లోని ఒత్తిడి హార్మోన్ల స్థాయి తగ్గిపోతోందట. దానివల్ల మనసు తేలికపడి, ఏకాగ్రత పెరిగి, చేసే పనిమీద కూడా శ్రద్ధ పెరుగుతుంది. మానసిక ప్రశాంతత అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది తులసి మొక్క. మనం తులసిని చాలా పవిత్రంగా పూజిస్తాం. పూజతో పాటు దాని సువాసన మన నరాల వ్యవస్థ మీద అద్భుతంగా పనిచేస్తుంది. ఆ వాసన పీల్చినప్పుడు మనసులోని ఆందోళన తగ్గిపోయి ఒక రకమైన శాంతం కలుగుతుంది. అందుకే కదా మన పెద్దలు ఇంటి ముందు తులసికోట ఖచ్చితంగా ఉండాలి అనేవాళ్లు. ఇక పుదీనా విషయానికి వస్తే, ఆ తాజా సువాసన మనల్ని క్షణాల్లో రీఫ్రెష్ చేసేస్తుంది. మనసు కాస్త చికాకుగా ఉన్నా లేదా కోపంగా అనిపించినా పుదీనా వాసన పీల్చితే మన ఎమోషన్స్ అదుపులోకొస్తాయి. అందుకే మంచి నిద్రకోసం కూడా పుదీనా టీ తాగమని సలహా ఇస్తూ ఉంటారు. సరే, మనస్సుకే కాదు, ఈ పచ్చని నేస్తాలు మన శరీరానికి కూడా ఎంత మేలు చేస్తాయో ఇప్పుడు చూద్దాం. నిజం చెప్పాలంటే కొన్ని మొక్కలు మన ఇంట్లో ఉంటే ఓ చిన్న మందుల దుకాణం మనతో ఉన్నట్లే లెక్క. ఈ లిస్టులో మొదటిది కలబంద. దీనికి ఒక ముద్దు పేరు కూడా ఉంది. అదే ఫస్ట్ ఎయిడ్ కిట్ ప్లాంట్. ఎందుకో తెలుసా? దీనిలో ఉన్న అద్భుతమైన ఔషధ గుణాల వల్లే ప్రతి ఇంట్లోనూ తప్పకుండా ఉండాల్సిన మొక్క ఇది. దీని ఉపయోగాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. వంట చేస్తున్నప్పుడు అనుకోకుండా చిన్నగా చెయ్యి కాలిందా, వెంటనే కలబంద ఆకులోని గుజ్జును రాశారనుకోండి, మంట తగ్గి గాయం కూడా త్వరగా మానుతుంది. అంతేకాదు, సరైన పద్ధతిలో దీని రసాన్ని తీసుకుంటే జీర్ణ సమస్యలు తగ్గుతాయి, శరీరంలోని వేడిని కూడా తగ్గిస్తుంది. ఇన్ని ప్రయోజనాలున్నాయి కాబట్టే దీన్ని ఆయుర్వేదంలో అమృతంలా భావిస్తారు. మళ్ళీ మన తులసి దగ్గరికి వచ్చేద్దాం.
మనసును ప్రశాంతపరచడమే కాదు, మన శరీరాన్ని కాపాడటంలో కూడా తులసి ముందుంటుంది. రోజూ 2 తులసి ఆకులు నమలడం వల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరిగి జలుబు, దగ్గు లాంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్లు మన దరిదాపులకు రాకుండా ఉంటాయి. ఇది ఒక సహజ సిద్ధమైన రక్షణ కవచం లాంటిదనమాట. మొక్కలు మనకు చేసే మరో అతిపెద్ద మేలేంటో తెలుసా? మనం పీల్చే గాలిని శుభ్రపరచడం. స్వచ్ఛమైన గాలి మన ఆరోగ్యానికి పునాదిలాంటిది. దానివల్ల మన నిద్ర కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. మన ఇళ్లలోని పెయింట్స్, ఫర్నిచర్, క్లీనింగ్ ప్రాడక్ట్స్ నుంచి మన కంటికి కనిపించని కొన్ని హానికరమైన రసాయనాలు గాలిలో కలిసిపోతాయి. ఈ ఇండోర్ ప్లాంట్స్ అచ్చం మన ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్ లాగా పనిచేసి ఈ విషవాయువులను పీల్చుకొని మనకు స్వచ్ఛమైన ప్రాణవాయువును అందిస్తాయన్నమాట. గాలిని శుద్ధి చేసే మొక్కల్లో స్నేక్ ప్లాంట్ చాలా చాలా ప్రత్యేకమైనది. అందుకే దీన్ని ప్రేమగా బెడ్రూమ్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దీనికో సూపర్ పవర్ ఉంది. అదేంటో తర్వాతి స్లైడ్లో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇదే ఆ సూపర్ పవర్. చాలా మొక్కలు పగులు మాత్రమే ఆక్సిజన్ను ఇస్తాయి. కానీ ఈ స్నేక్ ప్లాంట్ రాత్రిపూట కూడా మన గదిలోని కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకుని బదులుగా స్వచ్ఛమైన ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. దీనివల్ల పడుకున్నప్పుడు మనకు ఎక్కువ ఆక్సిజన్ అంది మంచి గాఢమైన, ప్రశాంతమైన నిద్రపడుతుంది. ఇప్పటివరకు మనం తెలుసుకున్న విషయాలను బట్టి చూస్తే మొక్క కేవలం ఒక అలంకార వస్తువు కాదు, అది మన ఆరోగ్యాన్ని అన్ని విధాలుగా కాపాడే ఒక మంచి స్నేహితుడని ఖచ్చితంగా చెప్పొచ్చు కదండి. సో మనం ఇక్కడ్నుంచి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన ఇంటికి ఒక మొక్కను తీసుకురావడం అంటే కేవలం అందాన్ని తీసుకురావడం కాదు, మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని, స్వచ్ఛమైన గాలిని మన ఇంట్లోకి ఆహ్వానించడం. ఇది మన జీవనశైలిలో ఒక చిన్న మార్పే కావచ్చు, కానీ దానివల్ల మనకు కలిగే ప్రయోజనాలు మాత్రం చాలా చాలా పెద్దవి. ఒక్క క్షణం ఆలోచించండి. మన ఇంట్లో ఏ మూలకి ఈ పచ్చని స్నేహం ఇప్పుడు అవసరం? వర్క్ డెస్క్ మీద ఏకాగ్రత పెంచడానికా, లేక మన పడక గదిలో ప్రశాంతమైన నిద్ర కోసమా? ఈ ఆరోగ్యకరమైన మార్పును ఇవ్వాళే మొదలుపెట్టండి. ఈరోజు ఈ పచ్చని ప్రపంచం గురించి తెలుసుకున్నట్లే మరిన్ని ఆసక్తికరమైన, ఉపయోగపడే విషయాలను మీ ముందుకు తీసుకువస్తూనే ఉంటాం. మాతో పాటే ఈ జ్ఞాన ప్రయాణంలో కొనసాగాలనుకుంటే తప్పకుండా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.